శ్రీరామ జయం. ఏ పని చేస్తే, ఏ మంత్రం చదివితే, ఏ దేవత ఆరాధన చేస్తే, ఏ విధంగా మనం రోజువారీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే లేదా రోజంతా ఏ విధంగా గడిపితే దైవానుగ్రహం లభిస్తుంది. ప్రతిరోజు ఒక దైవం వేరుగా ఉంటారా? సోమవారం నాడు శివారాధన, మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేయడం, బుధవారం నాడు గణపతి, గురువారం నాడు దక్షిణామూర్తి, శుక్రవారం నాడు దుర్గాదేవి లేక అమ్మవారు, శనివారం మళ్ళీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, ఆదివారం రామచంద్రమూర్తి, ఇలా ఒక దైవానికి వేరు వేరు రూపాలు ఉంటాయా? ఏ దైవాన్ని స్మరిస్తే మనకు జీవితాంతం ఆనందంగా ఉండగలిగే ప్రయోజనం చేకూరుతుంది? ఇలాంటి విషయాన్నే జ్యోతిషం వివరిస్తుంది. మన జాతకంలో ఏ నక్షత్రంలో మనం జన్మించి ఉన్నామో తెలుసుకొని ఆ నక్షత్రానికి సంబంధించిన ఆధిపత్య దైవాన్ని ఆరాధన చేస్తే ప్రతిరోజు మనం ఎదుర్కొనే సమస్యకు సమాధానం ఆ దైవమే సూచిస్తుంది. అనేక మంత్రాలు, అనేక పండుగలు, అనేక వ్రతాలు, నోములు, పూజలు నిత్యము మూడు వందల అరవై ఐదు రోజులలో అనేకం ఉంటాయి. అలాగే సమస్యలు కూడా అనేకం. ఇంటి అద్దె, పిల్లల ఫీజులు, లేక ఇంటికి సంబంధించిన జాబితా వస్తువులు, అపరాల ఖరీదులు, వ్యాధుల నిమిత్తమే ఖర్చు పెట్టవలసినవి, వినోదాలకే ఖర్చు పెట్టవలసినవి, ఇలా వేల కొలది రూపాయల అవసరం ఒక నెలలో ప్రతి వ్యక్తికి అవసరం ఉండగా ఈ అవసరానికి సంబంధించినంత మేరకు ఆ డబ్బు ఎలా చేకూరుతుంది? మన నక్షత్రానికి సంబంధించిన దైవాన్ని స్మరిస్తే చేకూరుతుంది. సమస్యలను ఎదుర్కొనేటటువంటి మనోబలాన్ని ఆ దైవమే అందిస్తుంది. విడివిడిగా విడివిడిగా ఎవరికి వారు వారు జన్మించిన సమయంలోని నక్షత్రం అది వారి జన్మ నక్షత్రం. జన్మించిన సమయంలో ఏ విధంగా ఆ జాతక రూపం ఏర్పడుతుందో ఆ జాతక రూపానికి సంబంధించిన ఆ నక్షత్రాధి దైవం తెలుసుకొని ఆ దైవాన్ని ఆరాధన చేయాలి. అలా చూచినప్పుడు కృత్తిక మొదలుగా రోహిణి వరకు ఈ నక్షత్రాల జాబితాను జ్యోతిష శాస్త్రం వివరిస్తుంది. ఇన శశి కుజ రాహుర్జీవమందాగ్నికేతు భృగుజ ఇతి నవానాం కృత్తికాదిక్రమేణ అని సూత్రం. కృత్తిక మొదలుగా రోహిణి వరకు జాబితా సిద్ధం చేసుకొని ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం విడివిడిగా ఆది దైవాలను కాలామృతం అనే గ్రంథం వివరిస్తుంది. అందులో కృత్తికా నక్షత్రం దత్తాత్రేయుడు, రోహిణీ నక్షత్రం కృష్ణ పరమాత్ముడు, మృగశిర నక్షత్రం ఈశ్వరుడు, ఆర్ద్ర నక్షత్రం ఈశ్వరుడిని పినాకి అన్న పేరుతో కానీ శంభు అన్న పేరుతో కానీ స్మరిస్తే ఆర్ద్ర నక్షత్రంలో జన్మించిన వారికి శివానుగ్రహంతో ఏ సమస్య అయినా కూడా ఎదుర్కొనే అవకాశం లభిస్తుంది. అలాగే పునర్వసు నక్షత్రం రామచంద్రమూర్తిని స్మరించాలి. పుష్యమి నక్షత్రం ఆ రాముడిని దాశరథి అన్న పేరుతో స్మరించాలి. పుష్యమి నక్షత్రంలో భరతుడు జన్మించినట్లుగా నక్షత్ర చింతామణి అనే గ్రంథం వివరిస్తుంది. ఈ అంశాలనే నక్షత్ర చూడామణి అనే గ్రంథం కూడా వివరిస్తుంది. ఎలా చూచినా సమాధానం ఏమిటి అంటే, మూలా నక్షత్రంలో జన్మించిన వారు ఆంజనేయ స్వామి వారిని స్మరించాలి. అస్మిన్ నక్షత్రే హనుమంతౌ జాతః అని ఆ గ్రంథం తెలియజేస్తుంది. మంగళవారం కనుక ఆంజనేయ స్వామి వారిని స్మరిద్దాం. అలాగే మంచి విషయాలు తెలుసుకునే నేపథ్యంలో మన జన్మ నక్షత్రం ఏమిటో తెలుసుకుని ఆ నక్షత్రానికి సంబంధించిన ఆధిపత్య దైవాన్ని స్మరిద్దాం. ఎవరికైనా జన్మ నక్షత్రం తెలియకపోతే వ్యవహార నామం ఉంటుంది, పేరు. ఆ పేరులో ఉండే మొదటి అక్షరం ఏ నక్షత్రానికి సంబంధించి ఉందో తెలుసుకుని ఆ దైవాన్ని ఆరాధన చేస్తే సమర్థవంతంగా జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళగలుగుతాం. ఆంజనేయ స్వామి వారిని స్మరిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.